Raja Singh Telangana రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హిందూ ధర్మ పరిరక్షకుడుగా, హిందువుల మీద ఎక్కడైనా దాడి జరిగినా, ఎక్కడ అవమానాలకు గురైనా కూడా, ఎక్కడ చిన్న సంఘటన జరిగినా కూడా అక్కడ వాలిపోయేటటువంటి నాయకుడు రాజాసింగ్. సో ఇప్పుడంతా రాష్ట్రం అంతా ఒకటే చర్చ జరుగుతుంది, రాజాసింగ్ దారేటు. సో రాజాసింగ్ ఏదైనా వేరే పార్టీలకు పోతాడా, బీఆర్ఎస్లకు పోతాడా, కాంగ్రెస్లకు పోతాడా, కొత్త పార్టీ పెడతాడా, శివసేన పార్టీకి తీసుకొస్తాడా, ఆఖరికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను వదిలేసి మరాఠా రాజకీయాల్లోకి పోతాడనే చర్చ కూడా జరుగుతుంది. అంత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఇంకా కార్యకర్తలు చాలామంది రాజాసింగ్కు సపోర్ట్ చేస్తున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. ముఖ్యంగా నిన్న రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు సంబంధించి ఆ జరిగిన సంఘటన మీకు చెప్పి తర్వాత రాజాసింగ్ ఏం చేయబోతుండో చెప్తా. సో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం రాజాసింగ్ కూడా పోటీ పడాలని నిర్ణయించుకున్నాడు. ధర్మపురి అరవింద్ ఎలాగనో, రఘునందనరావు గారు, ఈటల రాజేందర్ గారు, డీకే అరుణ గారు, వీళ్ళందరితో పాటు ఆయన కూడా భారతీయ జనతా పార్టీ నాయకుడే. ఒకానొక సమయంలో భారతీయ జనతా పార్టీకి ఉన్న ఏకైక ఎమ్మెల్యే కూడా, అసలు బీజేపీ గడ్డు పరిస్థితులు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా చేసినటువంటి నాయకుడు రాజాసింగ్. సో అందరితో పాటు పోటీ పడాలనుకోవడంలో తప్పులేదు, అధ్యక్ష పదవి ఆశించడం కూడా తప్పు కాదు. కాకపోతే భారతీయ జనతా పార్టీ ముందుగానే ఒక నాయకుడిని డిసైడ్ చేసేసి ఆ నాయకుడికే మీకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తున్నామని ముందే చెప్పేసి నామినేషన్ వేయకుండా నామినేషన్ ప్రక్రియకైతే అడ్డుపడిన సందర్భం అయితే చూసినాం. సో అక్కడ రాజాసింగ్ కూడా నామినేషన్ వేయడానికి పోయినట్టుగా తెలుస్తుంది. మొన్న రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు సంబంధించి నామినేషన్ పత్రాలు కూడా సిద్ధంగా చేసుకొని ఆడ ఆఫీస్ బేరర్స్ ఏవైతే సంతకాలు పెట్టాలనో దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు సంతకాలు కూడా పెట్టించినట. మిగతా వాళ్ళ సంతకాలు పెట్టకుండా మరి ఇవన్నీ ఎట్లా మ్యానిపులేట్ చేసారు, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకులు కాబట్టి వాళ్ళందరినీ మ్యానిపులేట్ చేసేసి రాజాసింగ్కు మద్దతు పలకకుండా కొంతమంది సీనియర్ నాయకులు అయితే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇదైతే ఆ సంఘటన జరిగిందట అధ్యక్ష ఎన్నిక రోజు. రాజాసింగ్ అధ్యక్ష పదవి, ఎందుకంటే నామినేషన్ ఇస్తే మళ్ళీ ఎన్నికలకు పోవాల్సి వస్తుంది, రాజాసింగ్కు ఇవ్వకుండా క్లియర్ కట్గా అక్కడ అడ్డుకట్ట వేసారు. సో ఇంకొక విషయానికి వస్తే రాజాసింగ్ గత కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి కూడా బీజేపీ మీద అసంతృప్తితో ఉన్నాడు. బీజేపీ పార్టీ విధానాల మీద, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర నాయకుల మీద, వాళ్ళ యొక్క విధానాల మీద ఆయన అసమ్మతి, అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చిండు. కాకపోతే గతంలో చాలాసార్లు ఆయనను మన బుజ్జగింపు చర్యలు చేపట్టి అటు బండి సంజయ్ పోయి స్వయంగా పోయి బుజ్జగించడం, తర్వాత పార్టీలు తీసుకురావడం, ఎందుకంటే ఆయనకు కూడా వేరే ఆప్షన్ లేదు, వీళ్ళకు కూడా వేరే ఆప్షన్ లేదు. సో ఆ కట్టర్ హిందూ, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు బాగా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి, హిందుత్వ ఎజెండాతో జరిగే పార్టీలో సో అట్లాంటి నాయకుడు ఖచ్చితంగా కీలకం కాబట్టి ఆయనను మళ్ళీ తీసుకొచ్చిర్రు, అయిపోయింది. బట్ ఇన్నిసార్లు తీసుకొచ్చిర్రు, కానీ ఈసారి తీసుకొచ్చే అవకాశం లేనట్టుగా కూడా తెలుస్తుంది. రాజాసింగ్ కూడా మళ్ళీ భారతీయ జనతా పార్టీలో తిరిగి వచ్చే అవకాశం కూడా లేనట్టుగా కూడా ఒక వాయిస్ అయితే వినబడుతుంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో బీజేపీ అధికారులు రావడం చాలామంది ఇక్కడ ఉన్న నాయకులకే ఇష్టం లేదని చెప్పేసి బాహాటంగా చెప్పిండు. మొన్న మీకో దండం, మీ పార్టీకో దండం రా నాయన అని కూడా చెప్పినటువంటి సందర్భం చూసినాం. సో మరి అట్లాంటి కట్టర్ హిందూను భారతీయ జనతా పార్టీ వదులుకుంటుందా?
రాజాసింగ్ వేరే ఏదైనా పార్టీలో పోయే అవకాశం ఉందా? టీడీపీ నుంచి వచ్చినప్పటికి కూడా ఇప్పుడు మళ్ళీ టీడీపీ ఇక్కడైతే నామరూపాలు లేకుండా పోయింది కాబట్టి అటు బీఆర్ఎస్లో పోయే అవకాశం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ను కూడా మొదటి నుంచి దాని వైఫల్యాలను ఎండగడుతూ వచ్చిండు. కాంగ్రెస్లోకి పోయే అవకాశం ఇంకా అంతా కూడా లేదు. కొత్త పార్టీ పెట్టే స్కోప్ లేదు. అటు శివసేన అని అంటున్నారు, శివసేన మరాఠా రాజకీయాల్లోకి పోతాడు అంటున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను వదిలిపెట్టి కనుక రాజాసింగ్ పోతే మరి ఆయన లోటును పూడ్చే నాయకుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో ముఖ్యంగా ఉన్నారా అనే ప్రశ్న ఖచ్చితంగా వేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే చాలామంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు స్టేటస్లు ఏం పెడుతున్నారంటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలామంది ఇంకా అయిపోయింది, మంచిగా 10 ఏళ్ళు వెనకకు తీసుకుపోయారు భారతీయ జనతా పార్టీని, మంచి నాయకుడిని విడిచిపెట్టుకున్నారు, రాజాసింగ్ గారు తిరిగి రావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, బీఆర్ఎస్లోకి రాండని బీఆర్ఎస్లు ఆహ్వానించుడు. సో ఇట్లా రకరకాల చర్చనైతే జరుగుతోంది. కానీ ఇక్కడ రాజాసింగ్ మరి ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? బీఆర్ఎస్ పార్టీలోకి పోతాడా అంటే పోయే అవకాశం లేదు, కాంగ్రెస్లో పోయే అవకాశం లేదు. అయితే ఇట్లా స్టేటస్లు పెడుతున్న చాలామంది కార్యకర్తలలో నేను చాలా మెజారిటీ కార్యకర్తల స్టేటస్లు చూసినా వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, పార్టీలకు అతీతంగా రాజాసింగ్ ఏ నిర్ణయం తీసుకున్నా మనం అందరం మద్దతు తెలపాలని చెప్పేసి కూడా చాలామంది మెసేజ్లు పెడతా ఉన్నారు, స్టేటస్లు పెడతా ఉన్నారు. రాజాసింగ్ ఇప్పటి నుంచి ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పార్టీలోకి పోయినా, ఇండిపెండెంట్గా పోటీ చేసినా, ఏం చేసినా కూడా మన హిందువులందరం కూడా రాజాసింగ్కు మద్దతు పలకాలనే విధంగా అయితే అందరు స్టేటస్లు పెడుతున్నారు. అండ్ ఇది ఇప్పటిదాకా భారతీయ జనతా పార్టీ హిందూ ధర్మ పరిరక్షణ కోసం పనిచేస్తుందని మనం అనుకోవడం తప్పు. సో రాజకీయాలలోకి మతాలు గీతాలు ఏం లేవు అనే ఒక రియలైజేషన్కి రావడం చాలామంది అట్లనే స్టేటస్లు పెడుతున్నారు. మతాలతో సంబంధం లేదు, మన హిందూ ధర్మ పరిరక్షణ కోసం పనిచేసే ఎవరికైనా కూడా మనం పట్టం కడదాం, అది ఏ పార్టీలో ఉన్నా సరే అనే కంక్లూజన్కు, ఆ రియలైజేషన్కి అయితే చాలామంది పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, శివసేన, ఆర్ఎస్ఎస్ are whatever వాళ్ళకి అనుబంధ సంస్థలు అయిపోయి ఏబీవీపీ ఇంకేమున్నాయో వాళ్ళందరూ కూడా రాజా సింగ్కు మనం పార్టీలకు అతీతంగా, పరిస్థితులకు అతీతంగా ఆయనకు మద్దతు తెలపాలని చెప్పేసి అయితే వాళ్ళు స్టేటస్లు పెడుతున్న నేపథ్యంలో మరి రాజాసింగ్ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? రాజాసింగ్ లాంటి కార్యకర్తను వదులుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? మరి అగ్రెసివ్ పాలిటిక్స్ అవసరం ఉన్న ఇట్లాంటి తరుణంలో, అగ్రెసివ్ పాలిటిక్స్ నడుస్తున్నటువంటి ఇట్లాంటి సిచ్యువేషన్లో మరి రామచంద్రరావు గారిని రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవడంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుందా? ఆయన నిన్న ప్రమాణ స్వీకారంలో మాట్లాడుతూ నేను సౌమ్యుడిని కాదు, వందల సార్లు జైలు పోయొచ్చిన నేనే ముక్కునట్టుని కాదని చెప్పేసి అగ్రెసివ్గా స్పీచ్ అయితే ఇచ్చినప్పటికీ మరి అదే ఊపు కార్యకర్తల్లో కొనసాగే అవకాశం ఉందా? భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో భవిష్యత్తులో అధికారులకు వచ్చే అవకాశం కనబడుతుందా? కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నట్లుగా ఇది భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ పొత్తులో భాగంగా తొలి అడుగు పడ్డదనుకోవచ్చా? సో మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రాజాసింగ్ యొక్క నిర్ణయం మీద కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి.